మంచిర్యాల జిల్లా సమీకృత జిల్లా కార్యాలయంలో చాకలి ఐలమ్మ చిత్రపటానికి కలెక్టర్ కుమార్ దీపక్, జిల్లా అధికారులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ మాట్లాడుతూ సామాజిక ఆధునిక పరిణామాలకు నాంది పలికిన ధైర్యశాలి అని కొనియాడారు. ప్రతి ఒక్కరూ ఐలమ్మ ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలన్నారు.
ఏమైనా నష్టం జరిగింది ఆ టైంకి, దాని గురించి వాళ్ళు పోరాటం చేసేసి are Bhoodan మూవ్మెంట్లో స్టార్ట్ చేయడానికి, దాని నుంచి యాక్చువల్గా ఎవరైనా సాగు చేస్తున్నారు వాళ్ళకి భూమి రావాలి. సో I think దాని తర్వాత సీలింగ్ యాక్ట్, టెనెన్సీ యాక్ట్, రకరకాల యాక్ట్ పాస్ అయింది. సో దాంతో ఆ టైంకి రిసోర్సెస్ అంటే ఇప్పుడు చూస్తే క్యాపిటల్ ఎక్కువ ఉంటుంది, అంటే పైసలు ఎక్కువ ఉంటుంది, సర్వీసెస్లో ఉంటుంది. కానీ ఆ టైంలో మాక్సిమం భూమి మీద అందరూ ఆధారపడి ఉన్నారు. సో ఆ టైంకి ఒక ఈక్వల్ సొసైటీ కోసం చాకలి ఐలమ్మ గారు చాలా కృషి చేశారు. దాని నుంచి కొన్ని చేంజెస్ వచ్చినాయి. ఇంకా ఒకటి ఆ టైంకి అరౌండ్ సెవెంటీ ఇయర్స్ బ్యాక్ ఒక లేడీ ఎంత పోరాటం చేశారు అంటే ఒక రోల్ మోడల్ లాగా మనకి ఉండాల్సింది. అన్ని ఫీల్డ్లో మేల్ ఫీమేల్ ఈక్వల్గా ఉండాలి. దానికోసం ఇలా మనం చేయగలుగుతాము అంటే చాకలి ఐలమ్మ గారు మనకి ఒక.